హాయ్, నమస్తే అండి. నేను ఆదివారం కదా శ్రీశైలం వచ్చాను. శ్రీశైలంలో ఉన్న హటకేశ్వర దేవాలయాన్ని సందర్శించాను. ఆ దేవుని దర్శనం చేసుకోగానే మనసు ఎంతో ప్రశాంతతగా ఉంది. చూశారా, ఈరోజు ఆదివారం వలన క్రౌడ్గా ఉంది. అందువలన చాలా కష్టమైంది దర్శనం చేసుకోవడానికి.
శంభో శంకర.
అయినా బాగానే అయిందనుకోండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా వస్తే హటకేశ్వర స్వామిని దర్శించుకోండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏమంటారు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.